హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికి. ఇక నేనైతే ఈరోజు అయితే పానీపూరి చేసిన ఇంట్లోనే. ఇక చూడండి, ఇగో ఇది పానీపూరి వాటర్, ఇది స్టఫ్, ఈ సేవు. ఇగో నేను నేను ఇంట్లో తయారు చేసినవి అన్నమాట. ఇగో ఇది ఇగో స్టఫ్, ఇది కట్టా మిట్టా చట్నీ. నాకు ఇది చాలా ఇష్టం పానీపూరి తినేటప్పుడు. ఇవి అయితే ఉల్లిగడ్డ అంతే. ఇవైతే రెడీ చేసుకున్నాం. ఇక మా ఇగో ఈ రెండు రాక్షసులు ఉన్నాయి చూసిర్రా, ఇవైతే ఎప్పుడు పెడతాం ఎప్పుడు మింగి కూర్చుందాం అని చూస్తున్నారు. ఈ ఫోన్ ఇక వీడియో చేయడం ఆలస్యం అంతే. ఇక పానీపూరి బయట తినడం అన్నది చాలా డేంజర్, అన్ని ప్లేస్లలో మంచిగా ఉండకపోవచ్చు. కాబట్టి ఇంట్లో చేసుకుంటే మన పిల్లలకి మనకి కూడా హెల్తీగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పుర్రి.
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్. కావాలంటే చెప్పు, ఇస్తాం.
ఇక దహీపూరి లెక్క కూడా తినచ్చు కాబట్టి నేను పెరుగు కూడా తీసుకొచ్చిన, స్టఫ్ చేసేసి దహీపూరి లెక్క కూడా తింటాం మేము. ఏ విధంగానే తింటాం, కడుపులో పడితే అయిపోయాయి.
అక్క కొద్దిగా తొందరగా.